వీడియోలో చెప్ప సింహరాశి వారి గురించి ఇంతవరకు ఎవరు కూడా చెప్పని తొమ్మిది పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుందండి కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే పది నిమిషాలు ఓపికగా వినడం వల్ల మీకు అసలు మీ గురించినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఆ పచ్చి నిజాలు ఏంటనేది అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఎందుకంటే చాలామంది కూడా ఏంటంటే నానానికి ఒక కోణం వైపు చూపిస్తూ ఉంటారు ఒకవైపు మాత్రమే చెబుతూ ఉంటారు కానీ ఇంకొక కోణం కూడా ఉంటుందన్నమాట అది ఎవరూ కూడా చూపించరు చెప్పడానికి ఇష్టపడారు అనమాట కానీ సింహరాశి వారి గురించి ఇంకొక సైడ్ కూడా వేరే రకంగా ఉంటుందన్నమాట అవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో వివరించబడతాయి కాబట్టి దానివల్ల మీ జీవితానికి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మీ భవిష్యత్తుకు ఒక బంగారు బాటగా మారుతుందన్నమాట ఎందుకంటే నిజ నిజాలు అనేవి మీరు తెలుసుకోగలిగినప్పుడే మీ జీవితానికి ఉపయోగపడే మార్పులు చేర్పులు చేసుకోగలుగుతారు లేకపోతే కొన్ని ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి గురుడి బలం అనేది వీరి పరంగా పుష్కలంగా ఉంటుందన్నమాట కాబట్టి ఈ సింహరాశి వారిని మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు ఎందుకంటే జాతకంలో గురుబలం ఉండాలి అని అంటే ఒక అదృష్టం ఉండాలన్నమాట ఏ మనిషికైనా సరే ఏ రాశికైనా సరే సింహరాశికి కాదండి ఏ మనిషికైనా వారి జీవితంలో గురుబలం ఎవరికైతే పుష్కలంగా ఉంటుందో వారికి సమస్యల సంఖ్య అనేది చాలా తక్కువ సంఖ్యలో ఉంటుందన్నమాట గురుబలం లేని వాళ్ళకి ఎన్నో సమస్యలు వస్తాయి కాబట్టి ఈ సింహరాశి వారికి గురుబలం అనేది ఉండడం వీరి అదృష్టంగా చెప్పుకోవచ్చు అనమాట కాబట్టి వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు చిన్న వయసు నుంచి కూడా ప్రతి కష్టం కూడా వీరు పడ్డారు పడి లేచినటువంటి వ్యక్తులు ఈ సింహరాశి వారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు కాబట్టి వీరు పడ్డ బాధలకి వీరు ఏచినటువంటి ఏడుపుకి వీరు అనుభవించినటువంటి మనోవేదనకి వీరు అస్సలు అంటే చిన్న వయసు నుంచి కూడా ఆడి పాడాల్సినటువంటి సమయాల్లో కూడా మానసికంగా వారి వయసుకు తగ్గ బాధలు వారు చాలా అనుభవించారండి ఎందుకంటే కుటుంబంలో పరిస్థితులు కొంతమందికి సరిగ్గా లేకావచ్చు తల్లిదండ్రుల ప్రేమ కూడా సరిగ్గా అందకావచ్చు ఇట్లా చూసుకున్నట్లయితే ఎన్నో రకాలైనటువంటి మనుషుల మధ్య మనస్సుల మధ్య వీరు నలిగి పెరిగినటువంటి వ్యక్తులు అనమాట కాబట్టి ఈ సింహరాశి వారు ఎంత జరిగినా కూడా ఇవాళ రోజున ఈ మాత్రమైనా నిలబడ్డారు అంటే వీరి జాతక పరంగా గురుబలం అనేది ఉండడం వల్లనే ఆ సమస్యలు వచ్చినా కూడా వీరిని ఏమి చేయలేకపోయాయని చెప్పుకోవచ్చు అనమాట ఇది మొట్టమొదటి పాయింట్ ఇక రెండో పాయింట్ సింహరాశి వారు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారనమాట స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు మంచి రూపం కలిగి ఉంటారు వీరిని చూసినప్పుడు ఎవరైనా సరే ఎదుటివారు ఆకర్షితులు అవ్వాల్సిందే ఇంత చక్కగా ఉన్నారు ఏంటి అని చెప్పేసేసి ఎదుటివారు తప్పకుండా అనుకోవాల్సిందే అనమాట అంటే కాను రెప్ప కూడా తిప్పుకోలేని అందం వీరి సొంతం ఆడవారు అలాగే చక్కగా ఉంటారు పెద్ద పెద్ద నేత్రాలతోటి విశాలమైనటువంటి నుదురుతోటి చాలా చక్కగా ఉంటారు పొడవైనటువంటి జుట్టు ఒత్తుగా ఉంటుంది జుట్టు చక్కగా బాగుంటుంది అలాగే పురుషులు కూడా చాలా చక్కగా ఉంటారండి మంచి హెయిర్ స్టైల్ తోటి మంచి హైట్ తోటి మంచి పర్సనాలిటీతో చూడడానికి చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట వీరి రూపం ఎంత చక్కగా ఉంటుందో అలాగే వీరి గుణం కూడా అంతే చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట ఎదుటి వారికి చాలా గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు ఎదుటి వారిని ఎక్కడా కూడా నొప్పించాలన్నమాట ఎవ్వరినైనా సరే అంటే ఏదన్నా ఒక మాట కానివ్వండి వాళ్ళ యొక్క ప్రవర్తన కానివ్వండి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే వ్యక్తులు కాదనమాట ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా అన్ని రకాలైనటువంటి మనుషుల మధ్య పరిస్థితుల మధ్య నలిగి పెరిగినటువంటి వ్యక్తులు కాబట్టి అలాంటివన్నీ వీరు గమనించి ఉన్నారు కాబట్టి అవన్నీ వీరికి బాగా అర్థమవుతాయి లోతో ఆలోచన కలిగినటువంటి వ్యక్తులుగా వీళ్ళు చెప్పుకోవచ్చు అనమాట ఇక మూడో పాయింట్ ఏంటంటే మనకి ఇక్కడ చూసినట్లయితే సింహం సింబల్ అనేది చూపిస్తూ ఉంటుంది అలాగే ఈ సింహ రాసేవారు కూడా ఏంటంటే జీవితంలో ఒక మంచి టార్గెట్ నుంచి కలిగి ఉంటారు అలాగే బాగా శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తులు భక్తి కలిగినటువంటి వ్యక్తులు అనమాట వీరి జీవితంలో కనుక ఒక ఆలోచన చేసి ఏదన్నా ఒక పని కావచ్చు ఒక ఆలోచన కావచ్చు మేము ఇది చేయాలి అని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయ్యారంటే అది సాధించే వరకు నిద్రపోరు మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరాల్సిందే అనమాట వీరి టార్గెట్ వీరి గురి అనేది ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా తప్పదండి ఎక్కడన్నా ఒక్కసారి పొరపాటున వీరి ఆలోచన కనుక తప్పింది అంటే మాత్రం అంతకు రెట్టింపు కష్టం అనేది పడి వారు అనుకున్నది సాధించేటటువంటి వ్యక్తులు అనమాట అలాగా వీరి జీవితంలో ఏంటంటే ఒక మంచి ఆశయంతో ఆశయాలతో ఆశలతో కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట ఏదైనా సరే ఒక టార్గెట్ని సంపాదించాలి మన జీవితంలో ఒక ఉన్నత శిఖరాలకు ఎదగాలి ఎక్కడ కూడా ఒకరి కింద తలదించుకొని బ్రతకకూడదు కానీ తల ఎత్తుకొని బ్రతకాలి అని చెప్పేసి ఒక మంచి ఆశయాలతో కలిగి ఉంటారు ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒక మంచి పట్టుదల అనేది మొండితనం అనేది వీరి సొంతమని చెప్పుకోవచ్చు అనమాట ఏదైనా వీరికి ఆలోచన అనేది రాకుండానే ఉండాలి ఒకవేళ ఆలోచన వచ్చింది అంటే మాత్రం ఆ భగవంతుడై స్వయంగా దిగి వచ్చి చెప్పినా కూడా మాట వినరనమాట వీరు అనుకున్నదే వీరు చేస్తారు కానీ మనుషులు కాదు కదా దేవుడు చెప్తేనే వినరు అని అంటే ఇక మనుషులు చెప్పింది వింటారా ఒక్కసారి ఆలోచించండి అలా వీరి మనస్తత్వం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట ఇక నాలుగో పాయింట్ ఏంటంటే ఈ సింహరాశి వారికి ప్రేమ విషయానికి వస్తే వీరి ప్రేమ అనేది చాలా భయంకరంగా ఉంటుందన్నమాట ఎందుకంటే ఎదుటి వ్యక్తులని వీరు నమ్మితే ఎంతలా నమ్ముతారంటే బాగా గట్టిగా నమ్ముతారనమాట వీరు మితిమించినటువంటి ప్రేమను చూపిస్తారు మితిమించినటువంటి చనువునిస్తారనమాట అది ఇంట్లో అవ్వచ్చు బయట అవ్వచ్చు దీనివల్ల ఏంటంటే మీరు ఒక్కోసారి కొన్ని ఇబ్బందులు పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట మన మనుషులే మన మనుషుల దగ్గర కూడా మనం ఇన్ని రకాలైనటువంటి కండిషన్స్ తోటి ఉండాలని చెప్పేసి ఏంటంటే కొంచెం అతి చనువు అనేది చూపిస్తూ ఉంటారనమాట దానివల్ల ఏంటంటే వీరు కొన్ని రకాలైనటువంటి అవమానాలు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు అనేవి గట్టిగా కనిపిస్తూ ఉన్నాయి ఎవరో దాకా ఎందుకండి వీరి కుటుంబ సభ్యులను మనం చూసుకున్నట్లయితే వీరి భార్య అవ్వచ్చు లేదా భర్త అవ్వచ్చు లేదా వీరి సంతానం వీరి బిడ్డలు అవ్వచ్చు ఇట్లా ఏంటంటే ఒక్కోసారి వీరు ఎంత కుటుంబం కోసమైతే కష్టపడుతూ ఉంటారో వీరి కష్టాన్ని గుర్తించరు వీరు ఒక మాట అన్న కూడా ఊరుకోరు వీరు ఒక మాట అంటే అవతల వారి దగ్గర నుంచి నాలుగు మాటలు ఎదురు సమాధానాలు రావడం నువ్వేం చేసావు నువ్వెంత అని చెప్పేసి ఇలాంటి మాటలు ఏంటంటే సింహరాశి వారు గత కొంతకాలం నుంచి కొంచెం ఎక్కువగానే పడుతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు అనమాట అంటే వీరికి ఎక్కడా కూడా మర్యా అనేది చాలా వరకు కూడా ఉండదు అంటే వారితో చాలా గౌరవంగా మర్యాదగా ఉండేటటువంటి వ్యక్తుల్లో ఇవాళ రోజున సడన్గా ఏంటంటే ఒక చులుకన అభిప్రాయం అనేది వీరి మీద ఏర్పడుతూ ఉంటుందన్నమాట కాబట్టి దానికి కారణం ఏంటంటేనండి మీరు చూపించినటువంటి అతి ప్రేమ అనమాట ఏదైనా సరే అతి ప్రేమ చూపించడం తప్పు కాదు కానీ అతిగా చూపించినప్పుడు ఏంటంటే ఏదైనా సరే అమృతం కూడా విషంగా మారుతుందనమాట చక్కెర మనకు తీపి అనేది ఎక్కువైనా అది మనం తినలేము తాగలేము అంటే మనకి కాఫీలో కానీ టీలో కానీ చూడండి పంచదార ఎక్కువ వేసుకుంటే తాగగలుగుతామా అలాగే కూరలో ఉప్పు ఎక్కువైతే మనం ఆ కూరని తినగలుగుతామా అలాగే ప్రేమనైనా పగ అయినా ఇలాంటివన్నీ మనం గమనించుకుంటూ పోతే మీ ప్రేమ కూడా అతిగా ఉండడం వల్ల అదే మిమ్మల్ని మీకు అంటే నా అనేటటువంటి వ్యక్తుల మధ్య మిమ్మల్ని తక్కువగా చూపించుకునేటటువంటి సందర్భం ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా సరే మనిషికి ఆత్మ అభిమానం అనేది చాలా ముఖ్యం బిడ్డల్ని ప్రేమించాలి నమ్మినటువంటి బంధాన్ని ప్రేమించాలి గౌరవించాలి కాదని అనడం లేదు కానీ అది మితిమీరితే మాత్రం అది వారి ముందలే మిమ్మల్ని చులకన చేసేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి అలాంటి వాటి వల్లే ఇవాళ మీరు ఇబ్బంది పడాల్సిన అవకాశం అనేది ఉంటుంది కాబట్టి అలాంటివన్నీ కూడా కొంచెం ఏదైనా సరే మీరు హద్దుల్లో ఉంచుకోగలిగితే మీకు చాలా మంచిది మీరు చేయాల్సింది వారికి చేయండి మీ బాధ్యత ప్రకారం అంతేకాని మరి మితిమించినటువంటి చనువు ఇవ్వడం వల్ల మీరు బాధపడాల్సి వస్తుందన్నమాట కాబట్టి ఇది కొంచెం సరి చేసుకుంటే మీకు బాగుంటుంది ఇక ఐదో పాయింట్ ఈ సింహరాశి వారి యొక్క సంపాదన విషయాన్ని మనం ఆలోచించినట్లయితే గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయని చెప్పుకోవచ్చండి కాకపోతే ఇప్పటికీ కూడా కొంచెం డబ్బు విషయంలో మనం గమనించినట్లయితే బాగా ఇబ్బందులు గట్టిగానే వస్తూ ఉన్నాయి ఇప్పటికీ కూడా ఏంటంటే బండి కదులుతుందంటే కదులుతుంది అన్నట్లుగా ఉంటుంది కానీ అది ఎంతవరకు కదులుతుందా ఏంటన్న విషయం వీరికి మాత్రమే తెలుసు అనమాట బయటికి చెప్పుకోరు వీరి మనస్తత్వం అలాగే ఉంటుంది అంటే బయటికి వీరి బాధను ఎక్కడ కూడా చెప్పుకోకుండా బయటకి అంటే చెప్పుకుంటే ఎక్కడ అలసైపోతామో చులకనైపోతామో అని చెప్పేసి మనసులో ఉంచుకొని బాధపడుతూ ఉంటారనమాట కుటుంబ వ్యక్తులు కూడా పెద్దగా చెప్పుకోవడానికి ఇష్టపడారు అనమాట కాబట్టి అలాంటి వాటి వల్ల వీరి యొక్క కష్టం కూడా ఎవరు గుర్తించలేకపోతున్నారు కాబట్టి మీరు ఏంటంటే మీకున్నటువంటి అంటే ప్రతి కష్టాన్ని ఇబ్బందులు ఏమన్నా ఉంటే కుటుంబంతో మీరు పంచుకోండి బయట వాళ్ళకి చెప్పకపోయినా పర్వాలేదండి ఎందుకంటే కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండాల్సింది మీరు ప్రతిదీ కూడా కుటుంబంతో మీకు అంతా కూడా అనుబంధాలని ఏర్పడి ఉంటాయి కాబట్టి ప్రతి విషయం కూడా మీరు కుటుంబంతో మీ కష్టాన్ని పంచుకోవడం వల్ల వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు సహాయపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట కాబట్టి కొంచెం ఏంటంటే ఈ ఇబ్బందులు ఆర్థిక పరిస్థితులు అనేవి వస్తూనే ఉంటాయి కొన్నాళ్ళు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి కానీ మీరైతే మాత్రం నిలదొక్కుంటారు ఒక మంచి స్థాయిలో నిలబడతారు మీరు చేసేటటువంటి వృత్తి విద్య ఉద్యోగం వ్యాపారం ఏవైనా సరే చూసుకున్నట్లయితే కొంత ఇబ్బందుల్లో నలిగినప్పటికీ కూడా మీరు ఒక స్థాయిలో నిలబడగలుగుతారు ఆర్థికంగా మీరు పుంజుకోగలుగుతారు అనమాట అప్పుల సమస్యలు ఏదైనా ఉన్నా కూడా వాటి నుంచి కూడా బయటపడగలుగుతారు కొంచెం ఇబ్బందులు భయంకరంగానే అనిపిస్తూ ఉంటాయి కానీ మీరు దైవాన్ని నమ్ముకొని ముఖ్యంగా శివారాధన చేసుకుంటూ మీరు నమ్ముకున్న వెళ్ళినట్లయితే మీకు బాగా కలిసి వచ్చి ఆ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం అనేది ఉంటుంది మీరు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళడం ఇంట్లో కూడా శివారాధన చేసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుందనమాట ఎందుకంటే శివుని యొక్క లక్షణాలు మీలో కూడా పుష్కలంగా ఉన్నాయి అనమాట కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి ఇక ఆరో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ సింహరాశి వరలో ఉన్నటువంటి కోపం గురించి మనం చూసినట్లయితే వీరికి ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటుందన్నమాట అదే వీరి జీవితంలో ఇంకొక మైనస్ పాయింట్గా చెప్పుకోవచ్చు అంటే వీరికి కళ్ళ కప్పటం ఉండదండి ఏదైనా సరే మనసులో ఒకటి పైకి ఒకటి ఇలా నటించడం అనేది వీరికి చేత కాదనమాట వీరికి ఒక్కొక్కసారి తీయగా మాట్లాడడం కూడా రాదు ఎందుకంటే నటించడం చేత కాని వ్యక్తులు కాబట్టి వీరి మాట ఏంటంటే కుటుంబ సభ్యులతో కూడా ఏంటంటే కొంచెం అరిచినట్లుగా అలా ఉంటుందన్నమాట అది ఎదుటి వారికి అర్థం కాక ఏంటంటే ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మాతోటి ఎందుకు ఇలా అరుస్తున్నారు ఎందుకలా కోపడుతున్నావు అని చెప్పేసి మీ కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువగా వీరికి గొడవలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట కాబట్టి మీరు ఏంటంటే మీ మాట తీరును కొంచెం మార్చుకోండి ఎందుకంటే ఎన్ని బాధలు మీరు పడినప్పటికీ చేసినప్పటికీ కూడా ఎదుటివారు అది అర్థం చేసుకోవాలని చెప్పి మనం ఆశించకూడదు వారి ఆలోచన వారికి ఉంటుంది కుటుంబం కోసం కష్టపడాలి కదా అన్నట్లుగా వారు ఆలోచిస్తూ ఉంటారు కానీ ఇలాంటివన్నీ వారు పట్టించుకోరు అనమాట కాబట్టి ఏదైనా సరే నిదానంగా నిమ్మలంగా మీరు ప్రేమగా ఓపగా ఎదుటివారిని పలకరించి చేసినప్పుడు అది కూడా మీకు తిరిగి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట మీరు పడ్డటువంటి బాధల వల్ల ఒక్కొక్కసారి మీ మాట కటువుగా ఉంటుంది మీ మాట వెనకమాల ప్రేమ ఉంటుంది కానీ అది ఏదైనా సరే బయటికి అర్థం కావండి కాబట్టి ఏదైనా సరే మనం కోపం ఎలాగైతే బయటకు చూపిస్తే ఎదుటి వారికి తెలుస్తుందో అలాగే ప్రేమను కూడా బయటకు చూపించాల్సిందే చూపించినప్పుడు ఏంటంటే వారి ప్రవర్తనలో కూడా మార్పు వచ్చి మనల్ని గౌరవించే అవకాశం అనేది ఉంటుంది కోపాన్ని కొంచెం తగ్గించుకోండి ఎక్కువగా అరవవద్దు ఎక్కువగా ఆవేశపడవద్దు ఏదైనా సరే మీ ధర్మం ప్రకారం ఒకసారికి రెండుసార్లు చెప్పండి వింటే బాగుంటారు వినకపోతే వారికి అనుభవపూర్వకంగా వారే తెలుసుకుంటారు అంతేకాని మీరు ఎక్కువగా కోపడి ఆవేశపడడం వల్ల మీరు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది అలాగే మీ ఆరోగ్యం కూడా పూర్తి స్థాయిలో దెబ్బతినే అవకాశం అనేది ఉంటుందన్నమాట ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి ఇక ఏడో పాయింట్ వచ్చేటప్పటికి ఈ మధ్య మీ ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతిందండి ఈ మధ్య మీరు గమనించినట్లయితే మీకు కొంచెం కాళ్ళ నొప్పులు నడుము నొప్పులు అలాగే కొంచెం తలనొప్పి కొంచెం భుజాల నొప్పులు జాయింట్ పెయిన్స్ కండరాల నొప్పులు గ్యాస్ ప్రాబ్లమ్స్ కొంచెం తలనొప్పిలాగా రావడం ఇలాంటివి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు వస్తున్నాయి ఇంకా నిద్రపట్టకపోవడం మీకు బాగా ఉందన్నమాట మీరు రాత్రి పడుకుంటారే కానీ మీరు అస్సలు నిద్రపోనే పోరు మీకు ఏదో ఒక గంట సేపటికి నిద్ర పడుతుంది ఏడు గంటలు నిద్రపోవాల్సిన వాళ్ళు ఒక గంట నిద్రపోయే లేస్తున్నారనమాట కాబట్టి మీకు చాలా అలసటగా ఉంటుంది ఎందుకంటే ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతిందండి కాబట్టి మీరు ఏంటంటే పరిస్థితులు చాలా రకాలుగా మన చుట్టూ ఉంటాయండి దాని కాదని ఎవరు కూడా అనరు అనమాట కొన్ని చెప్పుకునేవి ఉంటాయి కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటాయి కానీ మన చేతిలో ఏమీ లేదు మన కర్మానుసారంగా ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా మన జీవితం అనేది ఉంటుందన్నమాట దానికి మనం చేయగలిగేది ఏమీ లేదు ఆ దైవాన్ని నమ్ముకొని అలా ముందుకు సాగిపోవడం తప్ప ఆగిపోలేం కదా బాధపడితేనే సమస్యలు తీరుతాయి అంటే ప్రతి మనిషిలో కూడా బాధపడుతూ ఉంటా కానీ బాధ ద్వారా సమస్యలు పెరుగుతాయి కానీ ఎక్కడా కూడా తగ్గం అన్నమాట కాబట్టి మీరు ఏంటంటే ఇలాంటివన్నీ కూడా పట్టించుకోకుండా మీ ఆరోగ్యం మీద కాస్త దృష్టి పెట్టుకోండి మీరు మనశ్శాంతిగా ఎప్పుడైతే ఉంటారో మీకు ఆకలి ఆహారం నిద్ర తప్పక ఇవన్నీ కూడా సమంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త అనేది తప్పనిసరిగా తీసుకోండి ఓవర్గా టెన్షన్ పడద్దు ఓవర్గా ఆలోచించద్దు నారు పోసిన వాడు నీరు పోయడండి కాబట్టి అతి ఆలోచన అనేది మీకు వద్దు కొంచెం ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోండి ఇక ఎనిమిదో పాయింట్ ఈ సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు చాలా బాగుంటుందండి అంటే చక్కగా చదువుకునే అవకాశం అనేది ఉంటుంది వారు చదువుకునే విధానం కానివ్వండి ఇలాంటి వాటి వల్ల తల్లిదండ్రులు కూడా వారి భవిష్యత్తుకు ఒక మంచి ప్లానింగ్ చేసే అవకాశం అనేది ఉంటుంది విదేశాల్లో చదువుకు సంబంధించి చదువుకొని సెటిల్ అయ్యే అవకాశాలు అనేవి ఉంటాయి వీరు పట్టుదలగా చదువుతారు మంచి మార్కులతో పాస్ అవుతారు కాబట్టి తల్లిదండ్రులు కూడా వీరి కోసం ఎంత కష్టాన్నైనా పడడానికి సిద్ధంగా ముందుకు ఉంటారని చెప్పుకోవచ్చు ఒక్కొక్కసారి చిన్న చిన్న ఫెయిల్యూర్స్ వస్తాయి భయంకరమైన పరిస్థితులు వస్తాయి అలాంటప్పుడు మీరు మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ తీసుకొని చేసుకుంటే బాగుంటుంది మీకు అవన్నీ కూడా మారి చక్కగా మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు అనేవి పుష్కలంగా కనిపిస్తున్నాయి విద్యార్థులకి బాగుంది అలాగే తల్లిదండ్రులు కూడా అనుకూలంగా ఉందండి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఎక్కువసేపు మీతో నిలబడలేవని చెప్పుకోవచ్చు ఇక తొమ్మిదో పాయింట్ ఏంటంటే భార్యభర్తల మధ్య ప్రేమ అనుకూలత అనేది బాగుంటుంది చాలా వరకు కూడా వీరి దాంపత్య జీవితంలో గొడవలు ఉన్నప్పటికీ కూడా దాని వెనుక కంటికి కనిపించని ఎంతో ప్రేమ కూడా దాగి ఉందని చెప్పుకోవచ్చు అనమాట గతంతో పోల్చుకుంటే ఇద్దరు కూడా ప్రేమ అనురాగాలతో కలిసి ఉంటున్నారు వైవాహిక జీవితం వీరికి కలిసి వస్తుంది ఒక స్థాయిలో సెటిల్ అవుతారని చెప్పుకోవచ్చు ఒకరికొకరు అండగా తోడుగా సపోర్ట్గా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట వైవాహిక జీవితం బాగుంటుంది కొంతమంది పెళ్ళిళ్ళు ఆలస్యం అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కూడా వివాహం జరుగుతుంది వైవాహిక జీవితం బాగుంటుంది సంతానం లేని వరకు సంతానం కలుగుతుంది ఉద్యోగాల కోసం చాలామంది గట్టి ప్రయత్నాలు చేస్తున్నారండి మీ కష్టానికి తగ్గట్లుగా మీకు మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది అప్పులున్నా కూడా తీరిపోతాయి మీ మీద నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మీరు సోమవారం రోజున కాస్తంత విభూతిని స్నానం చేసే నీటిలో కలుపుకొని చేసుకోవడం వల్ల మీకు ఆ నరదిష్టి చెడు అంటే నకారాత్మక శక్తులు ఇలాంటివి ఉంటాయి కదండి అవన్నీ కూడా తొలగిపోతాయి అలాగే మీకు ఏంటంటే రాళ్ల ఉప్పుతో కూడా కాస్త దిష్టి వేసుకోండి అలాంటివి చేయడం వల్ల చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి ఎర్ర నీళ్ళతో కూడా దిష్టి తీసేసుకోండి ఇలాంటివి చేయడం వల్ల మీకు ఆ సమస్యల నుంచి పూర్తి స్థాయిలో బయటపడే అవకాశం అనేది ఉంటుంది ఆదివారం అమావాస్య రోజుల్లో ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి అలాగే ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నిమ్మకాయల పూజ చేయించి మీ ఇంటి గేటుకు కట్టుకోండి మీకు నరదిష్టి ప్రభావం ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరి ప్రేమికులకు బాగుంటుందండి నచ్చిన వారితో కాసేపు ఫోన్లలో మాట్లాడి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది మీరు చాలా ముక్కు సోటు కలిగినటువంటి వ్యక్తులండి చాలా మంచివారుగా చెప్పుకోవచ్చు మీ గురించినటువంటి తొమ్మిది పచ్చని చాలా అయితే ఇవేనండి కాబట్టి ఇవి మీరు చెప్పినట్లుగా మార్పులు చేర్పులు చేసుకుంటే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది లేకపోతే మాత్రం ఇబ్బంది పడే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే జై అని కామెంట్ చేయండి